నమస్కారం, నేను మీ జయాంధ్ర మహాదేవ్ని. మళ్ళీ మీ ముందుకి ఈ ప్రభుత్వాలు చేస్తున్న ఒక దృష్టాంతాన్ని తీసుకుని వచ్చాను. గంగవరం ప్రకృతి స్వర్గధామం, చుట్టూతలా కొండలు, ఒక పక్క సముద్రం, అద్భుతమైన ప్రాంతం. రెండు వేల సంవత్సరం దాకా ఈ ప్రాంతం ఎంతో గొప్పగా విరాజిల్లింది. రెండు వేల నాలుగులో విశాఖ ఉక్కుకు అనుసంధానంగా ఇక్కడ పోర్టు పెట్టాలన్న ఒక ప్రపోజల్ వచ్చింది. విశాఖ ఉక్కుకి స్థలదాతల్లో ఈ గంగవరం పోర్టు గంగవరం నిర్వాస ప్రాంత ప్రజలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా జాలర్లు. అయితే వాళ్ళు చక్కగా స్థలం ఇచ్చారు. కారణం ఎందుకంటే ఆ రోజు పోర్టుకి విశాఖ ఉక్కుకి పోర్టు ఉంటే చక్కగా ఇంపోర్ట్ చేసుకోవడానికి, ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఆ రోజు ఒక సదుద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఆ కార్యక్రమం మొదలెట్టారు. మొదలెట్టినప్పుడు కృష్ణంరాజు గారు అని చెప్పేసి విజువల్ సాఫ్ట్ కంపెనీ ఆయన ఆయన ముందుకొచ్చి నేను ఇక్కడ ఈ ప్రాంతంలో పోర్టు పెడతానని నిర్వాసితులకి ఒక అగ్రిమెంటు రెండు వేల ఆరులో సైన్ చేశారు. ఆ అగ్రిమెంట్ అప్పుడే వాళ్ళు చాలా భాగం వాళ్ళ డిమాండ్లన్నీ కూడా జరగటం లేదు, మాకు పోర్టు వస్తే మాకు వచ్చే ఇబ్బందులు ఇవి, మాకు మా పిల్లలందరికీ ఉద్యోగాలు కావాలని చెప్పి వాళ్ళు అడిగితే అప్పటికే పోలీసు జులుం మొదలైంది, ఎదురు తిరుగుతున్నారని. రెండు వేల ఆరులో అక్కడ కాల్పులు కూడా జరిగినాయి గంగవరంలో. అక్కడ ముఖ్యమైన లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకెళ్లి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి ఎవరో పై పైన ఉన్న నాయకులను పట్టుకొని రెండు వేల ఆరులో కొణతాల రామకృష్ణ గారి సారథ్యంలో ఆయనే సంతకం పెట్టి ఆ అగ్రిమెంట్ తయారు చేశారు. జిల్లా కలెక్టర్ కొణతాల రామకృష్ణ గారు, వీళ్ళందరూ అగ్రిమెంట్ మీద ఉన్న సిగ్నటరీస్. ఆయన ఆ రోజున మంత్రి కొణతాల రామకృష్ణ గారు అయింది. ఆ అగ్రిమెంట్ ప్రకారం ఏంటంటే నిర్వాసితుల్లో ఉద్యోగాలు ఇస్తామని నిర్వాసితులకి అక్కడ ఒక జెట్టి అంటే ఒక బోటు హార్బర్ లాంటిది కడతామని, అలాగే గంగవరానికి వాళ్ళు బోటింగ్కి వెళ్ళటానికి రైట్స్ ఉంటాయని ఇవన్నీ వాళ్ళ అగ్రిమెంట్లో చెప్పారు. చెప్పి తీసుకున్నారు. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఆ రోజున ఈ పోర్టు కట్టడంలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా వాటా ఉంది, పది శాతం వాటా ఉంది. కృష్ణంరాజు గారు ఎవరైతే ఉన్నారో ఆయన డెబ్బై ఎనిమిది శాతం వాటా ఉంది. తర్వాత ఇంకొక విదేశీ కంపెనీకి ఏదో ఉంది. అయితే యాక్చువల్గా ఈ పోర్టు కట్టాలి అంటే నావీ అనుమతి కావాలి, ఎందుకంటే అది ఈస్టర్న్ కమాండ్ నావీ అక్కడే ఉంది విశాఖపట్నంలో. అందుకని ఈస్టర్న్ కమాండ్ నావీ వాళ్ళు ప్రభుత్వం ఉంటేనే ఇస్తామన్నారు. అయితే ఇది ఇలాగా సాగుతోంది. సరే, పోర్టు కట్టారు, పోర్టు బాగానే రన్ అవుతోంది, అన్నీ బాగానే ఉన్నాయి. ఈ బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చింది. వచ్చిన తర్వాత adhani ఆంధ్ర పోర్ట్ల మీద కన్నుపడింది. ఎందుకంటే భారతదేశం మొత్తం మీద డీప్ సీ పోర్ట్లు అంటే డీప్ సీ పోర్ట్లు అంటే ఎలాగైతే మన ఇంటి ముందు మనం కారు ఆపి దిగి లోపలికి వెళ్తామో అలాగా పెద్ద పెద్ద షిప్పులు కూడా వచ్చి జస్ట్ పక్కనే ఎక్కడైతే గూడ్స్ రిసీవ్ చేసుకున్నా ఆ పక్కన ఆపి బెడ్ అంటాం, బెడ్లో ఆపి గూడ్స్ రిసీవ్ చేసుకునే ఏకైక ప్రాంతం ఆంధ్రదేశ తీర ప్రాంతం డీప్ సీ పోర్ట్. ఎందుకంటే ఎక్కడ ఆపినా చాలా లోతుగా ఉంటుంది. అందుకని ఆ adhani కన్ను ఆంధ్ర మీద పడింది. పడి పైన మోడీ గారి ఆశీస్సులతో మన రాష్ట్రంలో పది పోర్టులు లాగేసుకున్నారు. అందుట్లో ఒక పోర్టు గంగవరం. ఈ పోర్టు లాగేసుకున్న తర్వాత ఈయన చేసిన దుర్మార్గం ఏంటంటే, గంగవరంలో ఇరవై ఐదు వేల మంది జనాభా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వేటకి గంగవరం నుంచి వాళ్ళకి కొండ ప్రాంతం నుంచి కిందకి దిగితే సముద్రంలోకి వెళ్తారు. వీడు రాగానే ముందర వీళ్ళు గోడ కట్టేశారు. వీళ్ళు అటు వెళ్ళటానికి ఇల్లు లేకుండా చేసేసారు, సెక్యూరిటీ పెట్టారు. వీళ్ళ ఊరికి ఇప్పుడు ఎలా తయారైందంటే ఊరి రోడ్డుకి ఒక పక్కన gangavaramport గోడలు ఉంటాయి, ఇంకో పక్కన ఊరు ఉంటుంది. ఎప్పుడూ అక్కడ గొడవలు జరుగుతూనే ఉంటాయి. నిర్వాసితులకు ఉద్యోగం అన్నారు. అసలు యాక్చువల్గా ఈ అదానీకి అమ్మటమే అగ్రిమెంట్ ప్రకారం తప్పు, ఇది లీగల్గా ఇల్లీగల్. కారణం ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాటా adhani తీసుకోకూడదు. ఎందుకంటే అది తీసుకుంటే నావల్ పర్మిషన్ ఇవ్వకూడదు. మరి నావీ వాళ్ళు ఎందుకు కళ్ళు మూసు కూర్చున్నారో తెలియదు. మళ్ళీ అది కేంద్రం నుంచి వచ్చిన ఆశీస్సుల అదానీకి. రాష్ట్ర ప్రభుత్వ వాటాని కూడా వాళ్ళు షేర్ల కింద కన్వర్ట్ చేసి దానిని వీళ్ళు తీసేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ వాటాని కూడా adhani వాళ్ళు తీసేసుకొని వంద శాతం ఇప్పుడు adhani చేతిలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇతను చేస్తున్న అరాచకాలు అంతా ఎంత కాదు. వాళ్ళకి ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఈ రోజు దాకా నిర్వాసితులకు ఇవ్వలేదు. నిర్వాసితులను గత పదకొండు సంవత్సరాలుగా ఎనిమిది వేల రూపాయలకు పనిచేస్తున్నారు. కొంతమంది పదకొండు వేలు, తొంభై రెండులో వచ్చిన వాళ్ళకి ఎనిమిది వేలు ఇస్తున్నా, రెండు వేల పన్నెండులో వచ్చిన వాళ్ళకి ఎనిమిది వేలు ఇస్తున్నారు. తర్వాత వచ్చిన వాళ్ళకి రెండు వేల పదహారు వచ్చిన వాళ్ళకి పదకొండు వేలు ఇస్తున్నారు. అదే జీతం, ఇంక్రిమెంట్లు ఉండవు. వీళ్ళకి ఈఎస్ఐ ఫెసిలిటీ ఉండదు. నిన్న పాపం ఒక మనిషికి అక్కడ నిర్వాసితుడు, gangavaramport లో పనిచేస్తున్న ఒక నిర్వాసితుడికి అపెండిసైటిస్ ప్రాబ్లం వచ్చి కడుపులో నొప్పిగా ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ముప్పై వేలు తెచ్చుకొని నీకు ఆపరేషన్ చేస్తానంటే పోర్టు నెలలు అడిగితే మేము ఇవ్వమన్నారు. ఆ మనిషి చనిపోయాడు. ఇదే తీరున ఆల్మోస్ట్ ఇప్పటికి ముగ్గురు చనిపోయారు, ఇంకా చనిపోతారు. అయినా సరే వీళ్ళకేం పట్టదు. ఉద్యోగాలు ఇస్తున్నారు కానీ నిర్వాసితులకి అది ఉద్యోగం కాదు, వెట్టి చాకిరి. ఎనిమిది వేలు పదకొండు వేలు ఈ రోజుల్లో ఎవరు పనిచేస్తారు చెప్పండి? అడ్డా మీద కూలీకి రోజుకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు వస్తూ ఉంటే వీళ్ళని పాపం ఎనిమిది వేలకి నెలంతా, అది కూడా షిఫ్ట్ సిస్టమ్, అది కూడా ఎనిమిది గంటలు కంటిన్యూస్గా పనిచేయాల్సిందే. అయినా కూడా వీళ్ళు ఇంకా కానీ ఊరి దగ్గరే కదా అని చెప్పి పాపం వీళ్ళు పని చేసుకుంటూ ఉంటే ఇదిగో ఈ తీరున వీళ్ళకి ఇబ్బందులు. ఇది జాలదన్నట్టు ఆ గోడ మూసేయటం వల్ల జాలర్లు వేటకెళ్ళటానికి అస్సలు కుదరక ఇరవై ఐదు వేల మంది జాలర్లు ఉన్న ఆ గంగవరము ఈ రోజున వేటకి ఒక్కళ్ళు కూడా వెళ్ళటల్లా. కారణం ఎందుకంటే ఈ గోడ మూయటం వల్ల వేటకెళ్ళాలంటే వాళ్ళు చుట్టూతలా తిరిగి ఇరవై రెండు కిలోమీటర్ల అవతల నుంచి వేలక వేటకెళ్ళాలి. అంత దూరం వాళ్ళు వెళ్ళి వేట చేయటానికి వాళ్ళ పడవలు అక్కడుండి వీళ్ళు గంగవరంలో ఉండి ఇబ్బంది అవ్వటం వల్ల వాళ్ళు అసలు వేట మానేసి డీమార్టు అట్లాంటి చోట చిన్న చితగా పనులు చేసుకుంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ కులవృత్తిని మర్చిపోయారు. ఈ తీరున గంగవరాన్ని నాశనం చేసేశారు. ఇప్పుడు ఆ పోర్టును అడ్డు పెట్టుకుని విశాఖ ఉక్కు చేయిమేలు తిప్పుతున్నారు. బలవంతంగా ఎట్లాగైనా సరే విశాఖ ఉక్కును అమ్మించడానికి ప్రయత్నం సాగిస్తున్నారు. ఇప్పుడు గంగవరం పోర్టుకే కోల్ వస్తుంది. ఆస్ట్రేలియా నుంచి కోక్ కానీ ఏమొచ్చినా కూడా గంగవరం పోర్టుకు వస్తాయి. ఏదైతే మనం స్టీలు తయారు చేయడానికి ఉపయోగించే ముడి ముడి పదార్థాలు అవి వీళ్ళు ఇప్పుడు అందనివ్వట్లేదు. మాకు సుంకాలు కట్టండి అంటారు. యాక్చువల్గా గంగవరం పోర్టు ఏదైతే ఉందో ఆ ల్యాండ్ నిర్వాసితులు ఇవ్వటం వల్ల అక్కడికి విశాఖ ఉక్కుకి ఏది వచ్చినా సరే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ట్యాక్సులు కలెక్ట్ చేయకూడదు. ట్యాక్సులు అంటే in the sense handling charges వచ్చినందుకు కానీ ఇంత డబ్బని తీసుకుంటారు, అది తీసుకోకూడదు. అలాంటిది వీళ్ళు ఇప్పుడు మాకు ఇంత డబ్బు ఇస్తే కానీ మీ మీ సరుకు మీకు అందనివ్వమని చెప్పంటే మొన్న ఆరు నెలల క్రితము విశాఖ ఉక్కులో కోక్ లేక ప్రొడక్షన్ ఆగిపోయింది. కారణం వీళ్ళు రానివ్వటం లేదు షిప్పులు. ఇంత చేస్తున్నా ఏ ప్రభుత్వం మాట్లాడదు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారా? మాట్లాడరు. అసలు ఏదో గంగవరం కానీ విశాఖ ఉక్కు కానీ నేల మీదకి తీసుకుంటేనే మహాపాపం అన్నట్టు కూర్చుంటాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వచ్చేసినప్పుడల్లా పిండి పిండి చేసేస్తా అన్నాడు. వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళడు, ఏదో వాళ్ళ మనుషుల్ని పంపిస్తారు, వాళ్ళు ఏదో వచ్చి కుయ్యి కుయ్యి అని కూసి వెళ్ళిపోతారు. ఇదే చేసే తీరు. అక్కడ మనుషులు చచ్చిపోతున్నారు. దరిదాపులో రెండున్నర లక్షల కోట్ల విలువైన స్టీల్ ప్లాంట్ని వాళ్ళు కాజేయాలని చూస్తున్నారు. గంగవరం పోర్టును అడ్డుగా పెట్టుకుని వెళ్ళి యుద్ధం చేయాలి కదా. మీరు ఎలా చేస్తారు? అగ్రిమెంట్లు ఉన్నాయి కదా, ఇదిగో ఈ అగ్రిమెంట్ ఇది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము ఇనిషియేటివ్ తీసుకుని కోర్టులో వేయాలి కదా. ఏ రకంగా మీరు ఆపుతారు అని adhani పోర్టుల మీదకి వెళ్ళాలి కదా. ఎందుకు వెళ్ళరు? ఎందుకంత భయం మోడీ అంటే మీకు? మోడీ అంటే భయం ఉంటే మీరు ఎలా రాష్ట్రాన్ని ఏలతారు? మేము రాష్ట్రానికి అది చేస్తాం ఇది చేస్తా ఉంటారు. మోడీ అంటే భయపడేవాళ్ళు మీరేం చేయగలుగుతారు? ఏం చేయలేరు మీరు. ఎన్ని రోజులు మీరు ఆ మోడీ చుట్టూ దండం పెడుతూ ప్రదక్షిణాలు చేస్తారు, అన్ని రోజులు మటుకు ఆంధ్ర రాష్ట్రం బాగుపడదు, మీరు ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయలేరు. ఇది గంగవరము ఖచ్చితంగా ఈ adhani చేస్తున్న దాష్టీకానికి ఒక నిలువెత్తు నిదర్శనం. ఇమీడియట్గా ఈ adhani దాష్టీకాన్ని ఆపకపోతే కొన్ని రోజులకి మనము ఈ ప్రాంతంలో గంగవరం అనే ఒక జాలర్ల గ్రామం ఉండేది అని అనుకునే పరిస్థితి తీసుకెళ్ళిపోతున్నారు. ఎట్లాగైనా ఈ దాష్టీకాన్ని మనం ఆపకపోతే రేపటి రోజు తరం మన్ని చాలా దోషులుగా చూస్తుంది. అందుకనే ఈ రోజున ఈ వీడియో చేసి ఇది ప్రపంచంలో ప్రజలందరికీ తెలియాలి, గంగవరం ప్రజలు పడుతున్న పాటలని మీ ముందు పెట్టడం జరిగింది. నమస్తే.